హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజులైంది మాట్లాడక. ఇవాళ ఫస్ట్ టైం అండి పానకం చేశాను. మీరు చేసుకున్నారా పానకం? చాలామందికి ఇష్టం ఉంటుంది, కొంతమంది తినరు కానీ మాకైతే చాలా ఇష్టము పానకం పూరీలు. ఇవాళ ఫస్ట్ టైం చేశాను. దేవుడి కాడ పెట్టేసి ఇక్కడ వీడియో తీస్తున్నాను. బాబు తినడండి పానకము, అందుకని పండ్లు ఉంచాను. ఇంకా పూరి కూడా చేశాను, పానకం పూరి. తెలంగాణలో అయితే పానకం పూరి అంటారు, ఇంకా ఆంధ్ర సైడ్ తెలియదు. ఇక్కడ మామిడికాయ పప్పు చేశాను పొద్దున. ఇంకా రైస్ కొంచెమే పెట్టాను, పూరీలు ఉన్నాయని. ఇంకా స్పెషల్ కాజు కర్రీ, మా బాబు పానకం తినడని కాజు కర్రీ చేశానండి. పూరీలు ఒత్తడంలో మా వారు కూడా కొంచెం హెల్ప్ చేశారు, పాప కూడా హెల్ప్ చేసిందండి. అన్నీ ఒక్కదానితో అంటే కాదు కాదు, కొంచెం హెల్ప్ చేస్తేనే మనకు కూడా తొందరగా అయిపోతుంది వంట. కాజు కర్రీ అయితే సూపర్గా అనిపిస్తుంది, ఒకసారి ట్రై చేయండి. రెసిపీ కావాలంటే మళ్ళీ ఒకసారి చేసి చూపెడతా. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends.